మూడు రాష్ట్రాల్లో కుండపోత, కర్ణాటకలో ఐదుగురు, తమిళనాడులో ముగ్గురు మృతి, బెంగళూరులో రోడ్లన్నీ కూడా జలమయం, కేరళలోని పలు జిల్లాల్లోని భారీ వర్షాలు.
నాలుగైదు రోజు నాలుగైదు రోజుల్లో కేరళకు నైరుతి, జూన్ ఒకటి కన్నా ముందే రానున్న ఋతుపవనాలు. అడ్డగోలుగా వానలు పడతా ఉన్నాయి. కర్ణాటకలో ఐదుగురు, తమిళనాడులో ముగ్గురు చనిపోయారట. మూడు రాష్ట్రాల్లో కుండపోత వాన.
జాగ్రత్తగా ఉండాలి.
ఇది పోయే కాలం కాకపోతే ఏం చెప్పేది? మే నెలలో వర్షాలు కురుస్తుండేందే.
మే అంటే మస్తు ఎండలు ఉండాలి.
మే నెలలో వాస్తవానికి ఇప్పుడు రోకళ్ళు వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు చెడగొట్టు వానలు అంటారు చూడు.
ఇది పోయే కాలం కాకపోతే చెడగొట్టు వానలు కూడా కాదు, వానలు కొట్టి మనుషులను చంపేంత వానలు పడతాయి ఇవి. చెడగొట్టు వాన ఒకరోజు కొట్టి వెళ్ళిపోతుంది.
అవు
ఒకరోజు జనరల్గా ఏంటంటే ఒక గంట రెండు గంటలో కురుస్తుంది, వెళ్ళిపోతూ ఉంటుంది, ఏదో జరిగిన నష్టమే వెళ్ళిపోతూ ఉంటుంది.
అప్పటికప్పుడు వడగండ్లు వస్తాయి.
మనుషులను చంపేంత వానలు పడుతున్నాయంటే ఇది ఏం వినాశనానికి ఇది అంత అవస్థగా
అవు ఋతుపవనాలు ముందుగా వస్తున్నాయి.
ఇది కలియుగం ఇది.
అయితే సేమ్ ఇప్పుడు ఈ చెడగొట్టు వానలు అంటారు కదా, ఐపీఎల్లో కూడా చెడగొట్టు గెలుపులు అవుతున్నాయి ఇప్పుడు. అటు ఏది ఆ క్వాలిఫైయర్కు పోయేటోని చెడగొట్టి వాని ఇంటికి తోలుకుపోయేటట్టు మొన్న హైదరాబాద్ వాళ్ళు మొన్న వాళ్ళు ఓడగొట్టిరు, నిన్న నిన్న వాళ్ళు
చెడగొట్టి మనల్ని హైదరాబాద్లో ఓడగొడుతురు.
రా అవును
ఓడగొట్టిరు అవతల. అంటే చెడగొట్టు వానలు అనేటి ఇట్లుంటే చెడగొట్టు ఆటలు ఉన్నాయి కొన్ని.
అదే.
మనల్ని బాగానే.